అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను. యెషయా 43:19. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను. ఆమేన్. యెషయా 41:19. అరణ్యమును నీటి మడుగ్గా చేసేదను. 20 వచనం, నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను అని అంటున్నాడు దేవుడైన యెహోవా. అరణ్యము అనున్నది బాధలను కష్టాలను జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఒంటరితనాన్ని, ఆదరణ లేని స్థితిని జ్ఞాపకం చేసేదిగా ఉన్నది. ఎందుకంటే అరణ్యంలో జంతువులు, క్రూర మృగాలు, పాములు, పురుగులు నివాసం ఉండే స్థలం అది. పెద్ద పెద్ద వృక్షాలు, పెద్ద పెద్ద తుప్పలు, పొదలు ఉంటాయి. అందుకే అరణ్యంలో మనుషులు నివాసం ఉండరు. మనుషులకు నివాసయోగ్యం కాదది. గనుక దొంగలు, దేశద్రోహులు దాగుకునే ప్రదేశంగా మనం చూడగలం. ఇలా అరణ్యం అనగానే భయాన్ని కలిగించేదిగా ఉంటుంది. అక్కడ రాజమార్గాలు ఉండవు. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, అరణ్యంలో త్రోవ కలుగ చేస్తాను అంటున్నాడు. లోయల్లో అయితే నీటి ఊటలు, నీటి ప్రవాహాలు, నీటి మడుగులు ఉంటాయి. కానీ అరణ్యమును నీటి మడుగుగా చేస్తాను అని అంటున్నాడు మన దేవుడు. ప్రైజ్లాడ్. ఎందుకంటే ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ, ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి బాధలు, కష్టాలు ఉన్నప్పటికీ, ఎట్టి ఒంటరితనపు జీవితాన్ని జీవిస్తున్నప్పటికీ అట్టి వారిని ఆదరించి ఆ కష్టాల్లో, ఆ బాధల్లో సంతోషింపచేసి చక్కని సహవాసాన్ని అందించడమే మన దేవుని గొప్పతనం. ప్రైజ్లాడ్. అదే విషయాన్ని దేవుడు తన ప్రజల విషయంలో చేసిన కార్యాలు మోషే తన కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటూ ఎలాగో తెలియజేస్తా ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం 32:10. అరణ్య ప్రదేశంలో భీకరగల ధ్వని గల పాడైన ఎడారిలోను దాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వారిని కాపాడెను అని చెబుతా ఉన్నాడు. తన ప్రజలు లేక తన సంఘానికి అరణ్యాన్ని ఎంత ఆశీర్వాదకరంగా మార్చగలడో తెలియజేస్తూ ఉన్నాడు. హోషే 2:14-15 వచనాల్లో దానిని ఆకర్షించి అరణ్యంలోని కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును, అక్కడ నుండి దాన్ని తోడుకుని వచ్చి దానికి ద్రాక్ష చెట్లు నిత్తును, ఆకోరు శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసేదను అని చెప్తా ఉన్నాడు. ప్రైజ్లాడ్. మరో అద్భుతమైన విషయం పరమగీతాలు 8:5. అరణ్య మార్గంలో ప్రయాణిస్తున్న తన ప్రియురాలైన సంఘానికి తనపై ఆధారపడి ధైర్యంగా ప్రయాణించగలిగిన పరిస్థితిని సమకూర్చిన ప్రియునిగా చూస్తున్నాము. ప్రైజ్లాడ్. ఆది కాండం 16:7-14, 21:14-20 వచనాలు. ఈ రెండు సందర్భాల్లో కూడా హాగరు యొక్క అరణ్య జీవితంలో ఏ పరిస్థితులు ఏమైనప్పటికీ తృణీకరించబడి, వెలివేయబడి, త్రోసివేయబడిన పరిస్థితుల్లో నీటి బుగ్గలను, నీటి ఊటలను అందించి, ఆమెను ఆదరించి, నిరీక్షణ కలిగించి, భయపడకమని అభయమిచ్చి దేవుడు ఆమెకు, ఆమె కుమారునికి తోడై ఉండిన దేవుడు మన దేవుడు. అందువలన చూచుచున్న దేవునిగా పేరుగాంచినాడు మన దేవుడు. Praise lord. మరి మత్తయి సువార్త 3:1-4 వచనాలు, దేవుని ఆత్మ వలన జన్మించి ఆత్మపూర్ణుడుగా జీవిస్తూ బాప్తిస్మిచ్చి యోహాను తన సువార్త సేవా పరిచర్యను అరణ్యమునే వేదికగా చేసుకుని ప్రారంభించి ముగించినాడు కదా. అవును. మరి మార్కు సువార్త 1:35-45 వచనాలు, అలాగే 6:32 నుండి చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తన ప్రార్థనా జీవితానికి, తన నీతి బోధలను మరి ప్రకటించడానికి అరణ్యమునే వేదికగా చేసుకున్నారు కదా. అవును. తన ప్రజలైన ఇశ్రాయేలు కనాను ప్రవేశించడానికి అరణ్య మార్గాన్ని ఎంపిక చేసి నడిపించినాడు కదా. దావీదును కూడా సింహాసనాన్ని అధిష్ఠింపచేయటానికి ముందు తన జీవితంలో సగభాగం తన తల దాచుకొనుటకు అరణ్యమునే నివాస స్థలంగా చేసినాడు దేవుడు. చివరిగా పరమగీతాలు 3:6-11 వచనాలు, విజయశీలుడైన రాజు తన విజయమును సంపాదించుకుని తిరిగి తన రాజ్యానికి వచ్చిన మార్గం కూడా అరణ్య మార్గమే. Praise lord. అరణ్యములో త్రోవ కలుగ చేయవాడు, అరణ్యము నీటి మడుగుగా చేయవాడు, మరి అలాగే అరణ్య జీవితపు అనుభవం గలవాడు మన ప్రియుడు, మన రాజు, మన రక్షకుడు అయి ఉండగా భయం లేదు, దిగులు లేదు. అయితే ఆయన వెంబడించుట, ఆయన మార్గంలో నడుచుట, ఆయనపై ఆనుకొనుట మనం నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Praise lord. మరి ఆ ఆవశ్యకతను ఎరిగిన వారమై ఆయన్ని వెంబడించుటకును, ఆయన మార్గాలు నడుచుటకును, ఆయనపై ఆనుకొనుటకును అలవర్చుకుందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అరణ్య జీవితపు అనుభవం కలిగి అరణ్యములో త్రోవ కలుగు చేసి అరణ్యమును నీటి మడుగుగా చేసే దేవా, నీవు మాకుండగా భయపడక, దిగులు పడక మా అరణ్య జీవితాల్లో నిన్ను వెంబడిస్తూ, నీవు కలుగ చేసిన మార్గాల్లోనే నడుస్తూ, నీపై ఆనుకుని జీవిస్తూ ఉండే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.